అయినా అన్నవరం ఏంటి?
మా అక్కలకి అన్నది మేడం. ఎక్కడ ఎక్కడ కుట్టించుకున్నావు అక్క అనేసి అంటే అన్నవరం అతని పేరు, అతని కాడ కూడా
నువ్వు చెప్పావు ఇంతకీ పేరేంటని? మన సార్ని అన్నవరం అంటుందా?
అన్నవరం అన్నారు. అన్నవరం అన్నవరం అందా రేటు అన్నవరమే కలిగి పెట్టుకుని వెళ్ళి కుట్టించుకుందాం అనుకున్నాను.
తీరా చూస్తే మన దగ్గరికే వచ్చి కుట్టించిందా?
ఈ డిజైన్ పేరెట్లా ఏనుగులు వచ్చినాయి.
సార్ పేరు ఎడతాను మేడం. మేడం చూడడం మర్చిపోను మేడం, నాలుగు ఏనుగులు వచ్చినాయి.
అవును, బ్యాక్ ఓపెన్ ఇది, అందుకే అంత గ్యాప్ వచ్చింది.
రెండు ఏనుగులు నాకు, రెండు ఏనుగులు మీకు.
ఇలా ఇలా చేస్తారు.
ఈ హ్యాండ్స్ మీద ఏనుగులు నాకా?
నువ్వు తీసుకో నాలుగు ఏనుగులు.
చాలా ఉన్నాయి, నీకు ఎన్ని కావాలని.
చాలా బాగుంది.
నాలుగు ఉన్నాయి.
మాకు రెండు సార్లు మేడం.
ఇంతకీ చెప్పావా సార్ పేరు?
నేను చెప్తాను మేడం.
అన్నవరం కాదు అన్నవరని.
నేను చెప్పాను మేడం. అన్న అన్నవరం అన్నవరం అన్న మేడం నాకు నచ్చి వచ్చారు.
మరి అందుకే అనకూడదు.
అమ్మా అన్న అన్నవరం కాదు, అన్నవరు కాదమ్మా, అన్నవరం అతని పేరు. నాకు నచ్చ.
అన్నవరం కాదు, అన్నవరం చెప్పావా?
అన్నవరం కాదమ్మా, అన్నవారు అతని పేరు. నువ్వు అలాంటి పేర్లు అటుగా అవునా చెల్లె, నాకు రాదు. అన్నవరం అన్నవరం అని ఇచ్చింది మేడం. సార్ పేరుకి అన్నవరం పేరుకి.
పెళ్లి కూతురు పిలకడికి వచ్చింది.
పెళ్లి కూతురు ఇక్కడ ఉంటారు.
ఇక్కడ పెళ్లి కొడుకున్నాడు, ఇక్కడ పెళ్లి కూతురు ఉన్నారు. ఎక్కడికి వెళ్ళింది చూడండి మేడం, ఇక్కడ ఫుల్ చుట్టూ ఇక్కడ బోస్ పీస్ మన పెళ్లి చేయించుకుందాం.
చూడు దండలు కూడా వేస్తుంది, దాన్ని పట్టుకున్నారు చూడు.
ఏంటి నాకు ఎందుకంటే నిలబడిపోండి ఇక్కడ చూడమని ఇది తిరగనట్టు ఉన్నాడు.
అసలు
నువ్వు అత్తవన్న రమ్మని చూస్తాను కుస్తున్నట్లు
ఇదిగో ఇలా వస్తాయి.
మేడం. ఎన్ని ఎగ్గిపోతుంది. అమ్మాయి దూరం అయిపోయింది, అబ్బాయి దగ్గర అయిపోయినాడు కదా, అలా సీరియస్గా చూస్తున్నారు. చూడండి మేడం, చూడండి.
అవునవును, చూసాను చూసా. తీసేమ్మా ఇది.
ఇక్కడ ఇక్కడ ఇది ఏదో అంటున్నారు
గంగ ఇలాగే అంటుంది. ఇలా అమ్మాయి వస్తుంది.
పల్లకి
మేడం, పలకిలో వెళ్ళిపోతున్నారు అమ్మాయి అబ్బాయి అని.
అవును, అమ్మాయి అబ్బాయి కాదు, ఓన్లీ అమ్మాయి.
అమ్మాయి అమ్మాయి వెళ్తున్నా మేడం.
అసలు ఎందుకు తీసావు? ఈ పేర్లు పెట్టడానికి తీసావా?
మరి పేరు పెట్టాలి కదా మేడం, చాలా బాగుంది
చాలా బాగుందని పేరు పెడుతున్నావా అక్కడ?
మేడం. ఈ తాలూకు వస్తాయి కదా మేడం.
ఏమంటారు వీటిని చెప్పు? తాళ్ళకే వస్తాయి, ఏమంటారు? థ్రెడ్స్కే వస్తాయి.
ఏరాదు మేడం, నాకు రాదు
ట్రాజెస్ అని చెప్పు.
చెప్పు, చెప్పాలి కదా.
చెప్పు, డబ్బులు కావాలి కదా నీకు.
ఎన్ని నేర్చుకున్నావు? అదొకటి నేర్చుకోవా చెప్పు.
మేడం. అదే మేడం ట్యాజెస్ అంటాం కదా మేడం.
టాజిల్సే.
నాకు వచ్చేసింది కదా మేడం.
ఎక్కడి వరకు వచ్చింది?
ఈ హ్యాండ్స్ చూసావా?
చూసాను,
ఏది ఎట్లా ఉన్నాయి ఏనుగులు?
మళ్ళీ ఇక్కడి వరకే వస్తుంది ఎందుకు
ఇక్కడ ఏనుగులు ఉన్నాయి మేడం.
అంతే. ఈరోజు చాలా గంగా, ఇంకా ఉన్నాయి కానీ తీయొద్దులే.
తీద్దాం మేడం.
తెలదు మేడం.
నా బ్లౌజ్ పీసులు నలిగిపోతున్నాయని నా బాధ.
మేడం నల్లకన్నా మడత పెట్టేస్తాను కదా మేడం.
అమ్మో, ఇప్పుడు దీనికి ఏం పేరు పెడతావో ఏంటో.
అమ్మో కళ్యాణ కళ్యాణ మండపం ఉంది మేడం.
ఏంటి ఏంటి
ఎక్కడికో వెళ్ళేది మేడం, బుక్ చేసుకోండి, అక్కడ బుక్ చేసుకొని
అసలు?
చూడండి మేడం అలా ఉన్నది
నేను చెప్తా ఉండు, ఇంత నీట్గా డిజైన్ చేస్తే నువ్వు ఇలా మాట్లాడతావా?
నైట్ మేడం. ఇప్పుడు మన కళ్యాణ మండపం బుక్ చేసుకుంటే ఇంత కలర్ఫుల్గా ఇస్తున్నాడు అక్కడ కూడా. చూడండి ఎలాగున్నదో. ఆ మాట మీకు నమ్మకం లేదు. అయ్యో బాబోయ్ నాయన
కళ్యాణ మండపం అంట.
చూడండి మేడం, పెళ్ళి కొడుకు నడిచి వెళ్ళిపోతాడు అక్కడ నుంచి.
ఎక్కడా నువ్వు మరి?
ఇదిగో
అవన్నీ పికాక్స్ గంగా.
Pickups madam.
నెమలి ఏంటది?
నెమలి
ఇక్కడ రెండు ఉన్నాయి కదా, నీకు కనిపించట్లా?
ఏంటో ఈ సూతి కొమ్ముల్లాగా ఈ సూతి బాతుల్లాగా. చూడండి మేడం, ఇది చాలా సింపుల్గా ఉంది, చాలా అందంగా ఉన్నది కూడా. చాలా బాగుంది. చిన్న చిన్న వర్క్ వచ్చింది. దీనికి దీనికి వంక పెట్టలేక లేదు ఇంకా.
చిన్న ఆకులు. సరే తీసే అయితే. నువ్వేంటి వంక పెట్టడానికి బ్లౌజులు తీస్తున్నావేంటి?
అంత బాగుంది మేడం, బాగుంది అని పొగుడుకుంటున్నాను నేను.
ఆహా,
నాకు అలా కుట్టించండి మేడం చెప్తున్నాను.
ఏది ఏది కుట్టించాలి?
వెళ్ళిపోయింది అది ముందుకే.
ముందుకే.
ఎంత డిజైన్ అయితే నాకు వద్దు మేడం,
ఏ
మరి హెవీగా అయిపోయింది.
చాలా హైట్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది, అంతేనా?
నేను పొట్టుకుంటాను కదా మేడం.
పొట్టు ఎక్కడ ఉంటావులే.
మరి పొట్టు కదా మేడం, బాగోదు.
బాగుంది, తీసే.
చాలా బాగుంది అయిపోయినాయి మేడం. దీనికి తీద్దాం పెడతానా
వద్దమ్మా చాలు ఇంకా తీ.
మేడం? నాకు చీపియండి ఎలాగొచ్చినాయి.
చూపిస్తా చూపిస్తా, నువ్వు వంకలు పెడుతుంటే నీకు చూపిస్తా మళ్ళీ నేను.
చీపి చీపియండి.
సరే బాయ్ చెప్పే.
బాయ్.
నువ్వు కూడా.
బాయ్.